రవి, ఐబొమ్మలో మీ రోల్ ఏంటి చెప్పండి.
నా పేరు నా పేరు రవి, ఐ బొమ్మ రవి.
ఆ, చెప్పండి.
కాదు, నా పేరండి.
అదే అదే రవి చెప్పండి మీరు.
ఐబొమ్మ రవి కాదు కాదు ఇమ్మాడి రవి. చావు దెబ్బ కొట్టావు కదరా. ఇన్ని రోజులు ఫిల్మ్ ఇండస్ట్రీనే మోసం చేసి దెబ్బ కొట్టాడు అనుకున్నాం, కానీ వాళ్ళ సొంత ఫ్రెండ్స్ నేమ్స్ వాడుకొని వాళ్ళని కూడా దొంగ దెబ్బ తీశాడు. నేను కూడా ఎన్నో మోసాలు చూశానన్నా, కానీ ఇలాంటి మోసం ఎప్పుడూ చూడలేదు. ఇక్కడ హైలైట్ ఏంటంటే వాళ్ళ పేర్లు వాడుకున్నారని వాళ్ళకే ఇప్పటిదాకా తెలీదు. వాళ్ళ పేరు మీద కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్స్ చేశాడు. ఇంకా పెద్ద ట్విస్ట్ ఏంటంటే అసలు ఐబొమ్మ అడ్మిన్ నేనే అని మీకు ఎవరు చెప్పారు అని అడుగుతున్నాడు. అసలు నేను అవుట్ ఆఫ్ కంట్రీలోనే లేను, నేను ఇక్కడే ఇండియాలోనే కూకట్పల్లిలోనే ఉంటున్నాను అని అన్నాడు. కానీ ఆ స్వాగ్ కి, ఆ రిప్లై కి, ఆ యాటిట్యూడ్ కి హ్యాట్స్ ఆఫ్ అన్న. మైండ్ బ్లోయింగ్ అనిపించే పాయింట్ ఏంటి అంటే ఐబొమ్మ రవి ఎలా దొరికాడన్న క్లారిటీ ఇంకా రాలేదు. ఒకడేమో వాళ్ళ వైఫ్ అతన్ని పట్టించిందంటున్నాడు, ఇంకోడేమో పోలీసులు వాళ్ళని పట్టుకున్నారని అంటున్నారు. ఇప్పుడేమంటున్నారంటే వేరే కంట్రీ నుంచి వస్తూ వాళ్ళ ఫ్రెండ్ కు అరే మామ హైదరాబాద్ వస్తున్నా, వచ్చినాక గట్టిగా దావత్ చేసుకుందాం తాగుదామని మెసేజ్ చేశాడంట. అలా మెసేజ్ చేయడం వల్ల ఆ మెసేజ్ ని ట్రాప్ చేసి పట్టుకున్నామంటున్నారు ఈ పోలీసులు. అసలు ఈ ఐబొమ్మ రవి పైరసీ చేసి అప్లోడ్ చేసిన మూవీస్ లో కూడా ఇన్ని బొమ్మలు ఉండవేమో. మూవీస్ లో క్యారెక్టర్స్ లాగా రోజుకో క్యారెక్టర్ ఒక్కొక్కటి బయట పెడుతున్నాడు. రీసెంట్ గా ఐబొమ్మ రవి పైరసీ మూవీ కేసు కస్టడీలో ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు బయటికి వచ్చాయి. ఇన్వెస్టిగేషన్ చేసిన విషయాలు ఏంటి, అసలేం జరుగుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకైతే మైండ్ బ్లాక్ అవుతుంది. మనకు పోలీసులకు తెలిసినంత వరకు ఐబొమ్మలో ఐ అంటే ఇమ్మాడి రవి అనే అనుకున్నాము, కానీ ఇక్కడే the real flash man బయటికి వచ్చాడు. అతడే ప్రహ్లాద్. ఏ దొంగ అయినా దొంగ ప్రూఫ్స్ పెట్టడం కామన్, కానీ రవి ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ప్రూఫ్స్ నే తన ఐడి ప్రూఫ్స్ గా మార్చుకున్నాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే ఇతని అడ్రస్ ప్రూఫ్స్ ఏవి కూడా ఇతని పేరు మీద లేవంట, including iBomma website servers also. PAN card and driving licence అనేవి వెల్లెల్ల ప్రహ్లాద్ అనే వ్యక్తి నేమ్ మీద ఉన్నాయి. పేరు మాత్రం ఇతనిది, ఫోటో మాత్రం ఐబొమ్మ రవిది, సారీ ఇమ్మాడి రవిది. అసలు ఎవరి ప్రహ్లాద్ అని ఐబొమ్మ రవిని అడిగితే ఇతను నా ఫ్రెండ్ అని పోలీసులకి సమాధానం ఇచ్చాడు. ఈ పోలీసులు ప్రహ్లాద్ ని పిలిపించి ఎదురెదురుగా కూర్చోపెట్టి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఇక్కడ ప్రహ్లాద్ ఏం చెప్తున్నాడంటే అసలు ఈ రవి నా ఫ్రెండే కాదని చెప్పాడు. ఇదో పెద్ద ట్విస్ట్. పోలీసులకి పిచ్చెక్కి అసలు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే తెలిసింది ఏంటంటే టూ థౌజండ్ సెవెన్ అమీర్పేట్ లో ప్రహ్లాద్ అండ్ రవి ఇద్దరు రూమ్మేట్స్. ఆ టైంలో తన ఫ్రెండ్ ప్రహ్లాద్ కి తెలియకుండా ప్రహ్లాద్ టెన్త్ సర్టిఫికేట్ ని, బర్త్ సర్టిఫికేట్ ని రవి దొంగలించాడు. ఆ సర్టిఫికేట్స్ లో తన ఫ్రెండ్ ఫోటోని తీసేసి తన ఫోటోని పెట్టుకున్నాడు. వాటితోనే కార్ డ్రైవింగ్ లైసెన్స్ ని తీసుకున్నాడు. కానీ ఈ ఇన్వెస్టిగేషన్ చేసేంత వరకు ఈ మ్యాటర్ ఇంకా తన ఫ్రెండ్ ప్రహ్లాద్ కి తెలియదు. నాకు తెలిసి ప్రహ్లాద్ ఇలా అనుకుంటుంటాడు, ఇన్ని రోజులు నేను ఐబొమ్మల మూవీస్ చూస్తున్నా కానీ ఈ మూవీస్ మొత్తం నా పేరు మీదే రిజిస్టర్ అయి ఉన్నాయా అని. అందుకే అంటారు భయ్యా, రోడ్డు మీద కుక్కనైనా నమ్మొచ్చు కానీ రోజు మన పక్కనే తిరిగే ఫ్రెండ్ను అస్సలు నమ్మొద్దని. రవిబాయ్ ఇతనొక్కడితోనే ఆగిపోలేదు. అంజయ్య, కాళీప్రసాద్ అనే ఇద్దరు టెన్త్ ఫ్రెండ్స్ తో వాళ్ళ పేర్ల మీద కూడా ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి ఏకంగా వాళ్ళ పేర్ల మీద సర్వర్లు, వెబ్సైటే కొనుగోలు చేశాడు. అంజయ్య ప్రూఫ్స్ తో బ్యాంక్ అకౌంట్ ని ఓపెన్ చేసి థర్టీన్ క్రోర్స్ మనీని ట్రాన్సాక్షన్ చేసుకున్నాడంట. అందులో త్రీ క్రోర్స్ ని పోలీసులు ఫ్రీజ్ చేశారంట. మిగతా టెన్ క్రోర్స్ ని ఏం చేశావని అడిగితే జల్సాకి ఖర్చు పెట్టానని చెప్పాడంట. పది కోట్లు జల్సా కోసం ఖర్చు పెట్టావా? Too much అరే. ఇన్వెస్టిగేషన్ అయిపోయాక కస్టడీ కోసం తీసుకుని వెళ్తుంటే మీడియా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి దిమ్మ తిరిగే లెవెల్లో ఆన్సర్ ఇచ్చాడు. Ravi bro attitude and performance చూస్తుంటే అసలు నేను తప్పే చేయలేదన్న లెవెల్లో ఉంది. నా పేరు ఐబొమ్మ రవి కాదు, నా పేరు ఇమ్మాడి రవి. ఐబొమ్మ నాదే అని నీకెవరు చెప్పారు? నేనే ఐబొమ్మ అడ్మిన్ అనడానికి నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా అని అడిగాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారా అని అడిగితే నేనేం చేయలేదు, అసలు నేను విదేశాల్లోనే లేను, జస్ట్ నా పేరు మీద పాస్పోర్ట్ మాత్రమే ఉంది, నేను ఇండియాలోనే ఇక్కడే కూకట్పల్లిలోనే ఉంటున్నానని చెప్పాడు. ఏ ప్రూఫ్స్ లేకుండా నాపై ఇష్టం వచ్చినట్టు ఎలిగేషన్స్ చేయవద్దు, నువ్వేమన్నా కోర్టువా, నీకు అన్ని ఆన్సర్ చెప్పడానికి నేను కోర్టులోనే ఆన్సర్ చెప్తాను అని అంటున్నాడు. అసలు ఈ రవిని ఎప్పుడు పట్టుకున్నారు, ఐబొమ్మ మెయిన్ అడ్మిన్ అతనేనా కాదా అని వీడు ఎలా దొరికాడు అనేది ఇప్పటిదాకా క్లారిటీ రాలేదు. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ పూర్తయింది కాబట్టి కోర్టులో ఇతన్ని ఎగ్జామిన్ చేస్తారు. ఇక్కడ రవి తప్పించుకోవడానికి ఛాన్సెస్ హండ్రెడ్ కి నైన్టీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. ఎందుకంటే రవికి ఇండియన్ లా లూప్ హోల్స్ అన్ని తెలుసు. ఆ లూప్ హోల్స్ ఏంటి, అతను బయటకు వచ్చే ఛాన్సెస్ ఎలా ఉన్నాయి, తన్ని తాను కాపాడుకోవడానికి తను ఎంత స్ట్రాంగ్ గా డిఫెండ్ చేయొచ్చో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఆ వీడియో కావాలంటే పార్ట్ టూ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఐబొమ్మ అడ్మిన్ అసలు రవియా ఇంకెవరన్నానా? అలాగే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే లైక్ కొట్టిన తర్వాత హై పాయింట్స్ కూడా మర్చిపోవద్దు.